Hello friends, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి క్యాబేజీ పచ్చడి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. క్యాబేజీ పచ్చడికి ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ శనగపప్పు, 2 స్పూన్ మినపప్పు, 2 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ క్యాబేజీ పచ్చడికి పచ్చిమిర్చి అనేటివి ఎక్కువగానే పడతాయండి. మీరు మీ టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కానివ్వాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇంకొక 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక చుట్టూ మిక్సీ వేసుకోవాలి. ఒక చుట్టూ మిక్సీ వేసుకున్న తర్వాత క్యాబేజీ తీసుకోవాలండి. ఇవి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యాబేజీ అనేది ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు క్యాబేజీ వేసుకుందాం. ఇది ఒక 2 కప్స్ అంతా ఉంటుందండి క్యాబేజీ అనేది. ఇది అందులో వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఇది ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇక్కడ చూడండి, ఇది మగ్గిపోయింది. ఇది అనేది క్యాబేజీ అనేది మొత్తం మగ్గనివ్వద్దండి. ఒక 40% మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ స్పూన్ అంతా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంతకుముందు మనం మిక్సీ వేసుకున్నాం కదా, అందులోనే వేసేసి ఇది ఒక చుట్టూ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఒక చుట్టూ మిక్సీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి మిక్సీ వేసుకోవాలి. ఇది మొత్తం పేస్ట్ లాగా వేసుకోవద్దండి, కొంచెం బరగ్గా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. నేను చూసిన విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకుందాం. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఓ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇలా కొంచెం చీల్చి వేసుకోవాలి. ఇది కొంచెం వేగనివ్వాలండి. ఇలా వేగుతున్నప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకొని ఇందులో వేసేసుకోవాలి. పోపు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చళ్ళలో వేసుకుందాం. పోపు అనేది పచ్చళ్ళలో వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయిందండి. క్యాబేజీ పచ్చడి అనేది సూపర్గా వచ్చింది. ఇది 2 డేస్ వరకు నిలువ ఉంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, దోశలకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Nature ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends.